హలో అండి, welcome back to my channel. నేను మీ హర్ష. ఈరోజు స్పెషల్ నా చిన్నప్పటి నుండి ఎంతో ఫేమస్ అయిన ఈ fast food recipe veg Manchurian. ఈ వెజ్ మంచూరియన్ ఈవెన్ సిటీస్లోనే కాదు, పల్లెటూరులో కూడా చాలా ఫేమస్ అయింది. ఇలాంటి tasty, spicy, crispy veg Manchuria ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. ఈ వెజ్ మంచూరియా ప్రిపేర్ చేయడం కోసం నేను క్యాబేజీని సెలెక్ట్ చేసుకున్నాను. సో క్యాబేజ్ని తురుముకుని వన్ కప్ వరకు, క్యారెట్ను తురుముకుని హాఫ్ కప్ వరకు తీసుకున్నాను. సో కట్ చేసిన స్ప్రింగ్ ఆనియన్స్, క్యాప్సికమ్, ఆనియన్స్ని రెడీ చేసుకున్నా. టేస్ట్లో ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా ఉండడం కోసం అన్ని సాసెస్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకుని తురుముకున్న క్యాబేజ్, క్యారెట్ను యాడ్ చేసుకోవాలి. టేస్ట్ కోసం సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, అల్లం వెల్లుల్లి పేస్ట్ని మిక్స్ చేసుకోవాలి. సో ఇవంతా అన్నీ కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుని మనం ఇందులోకి టూ కప్స్ వరకు మైదాను యాడ్ చేసుకోవాలి. సో ఎంత క్వాంటిటీలో మైదా యాడ్ చేసామో సేమ్ అదే క్వాంటిటీలో కార్న్ఫ్లోర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను టూ కప్స్ వరకు మైదా, టూ కప్స్ వరకు కార్న్ఫ్లోర్ను యాడ్ చేసుకుని ఎటువంటి వాటర్ని మిక్స్ చేయకుండానే నేను ఈ ఉండని అయితే ప్రిపేర్ చేశాను. సో ఎందుకంటే క్యాబేజ్ వచ్చేసరికి వాటర్ కంటెంట్ కాబట్టి ఎటువంటి వాటర్ని యూజ్ చేయకుండానే ఈ వెజిటేబుల్స్కి ఈ పిండికి కలిసిపోయి మనకైతే ఇలా ముద్దలా వచ్చేస్తుంది. సో ఇప్పుడు ఈ ముద్దని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో మనకి మంచి షేప్ ఉండాలి, ఎందుకంటే షేప్ ఏమాత్రం మారినా పిల్లలు వెజ్ మంచూరియా తినడం ఇష్టపడరు. అందులో మా పిల్లలైతే చాలానే కామెంట్ చేస్తారు. సో పిండి మొత్తాన్ని అలా ముద్దలా ప్రిపేర్ చేసుకుని ఇక్కడ ఒక ప్యాన్ మీద ఆయిల్ పెట్టుకుని మనం ముందే ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అయితే ఏమున్నాయో వాటిని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. సో అవి రెడ్ కలర్ వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకుంటే మనకి మంచి కలర్ వస్తుంది. ఇక్కడ నేను ఎటువంటి ఫుడ్ కలర్ని యాడ్ చేయడం లేదు. సో ఫుడ్ కలర్స్ హెల్త్కి మంచిది కాదు కాబట్టి నేను మ్యాక్సిమం ఫుడ్ కలర్స్ని అవాయిడ్ చేస్తాను. సో ఏదైనా మ్యాండేటరీ అనుకుంటేనే నేను లైట్గా ఫుడ్ కలర్ యూజ్ చేస్తాను. సో ఎటువంటి ఫుడ్ కలర్ వేయకుండానే చూసారు కదా, వెజ్ బాల్స్ చక్కగా మంచి కలర్లో ఫ్రై అయింది. సో అన్నిటినీ ఇలాగే ఫ్రై చేసుకోవాలి. సో పిల్లలకి అప్పుడప్పుడన్నా ఇలాంటి ఫుడ్ పెట్టాలి. వీటి కోసం మనం ఎక్కడో స్ట్రీట్ ఫుడ్ సెంటర్స్కి వెళ్ళవసరం లేదు, ఎందుకంటే బయట ఎలా హైజీన్గా ఉంటుందో లేదో చెప్పలేం. సో అందుకోసమే నేను అప్పుడప్పుడు మా పిల్లల కోసం మా కిచెన్లో ఈ టేస్టీ వెజ్ మంచూరియాను ప్రిపేర్ చేస్తాను.
సో మా పిల్లలు మంచిగానే కాంప్లిమెంట్ ఇస్తారు. సో ఫైనల్గా అన్ని వెజ్ బాల్స్ అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, ఎటువంటి ఫుడ్ కలర్స్ యూజ్ చేయకుండా ఈ వెజ్ బాల్స్ అనేది ఎలా వచ్చినాయి అంటే మంచి రెడ్ కలర్లో వచ్చింది. సో ఇంకా అవర్ ఫైనల్ ప్రొసీజర్, ఒక ప్యాన్లో వన్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. దానిలోకి తరుముకున్న గార్లిక్ని యాడ్ చేసి ముందే కట్ చేసుకున్న ఆనియన్స్, క్యాప్సికమ్ని యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువగా డీప్ ఫ్రై చేసుకోకూడదు. సో చూసారు కదా, మనకి ఇవి ఫ్లేవర్ కోసం. సో తర్వాత ముందుగానే కట్ చేసుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో కొంచెం సాల్ట్ అండ్ మనం ఏవైతే సాసెస్ ఉన్నాయో అన్ని సాసెస్ని యాడ్ చేసుకుంటే అప్పుడే మనకి వెజ్ మంచూరియన్ మంచి ఫ్లేవర్తో వస్తుంది. సో నేను ఇక్కడ soya sauce, green chilli sauce, red sauce and tomato ketchup, little bit వినిగర్ని కూడా యాడ్ చేసుకుని వెజ్ మంచూరియాకి కావాల్సిన గ్రేవీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాం. సో ఇక్కడ సోయా సాస్ని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోవాలి. సో అప్పుడే మనం ఏ ఫుడ్ కలర్ యూజ్ చేయలేదు కాబట్టి ఈ వెజ్ మంచూరియన్ కలర్ఫుల్గా ఉంటుంది, ఈవెన్ ఫ్లేవర్ కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ నేను ముందే ప్రిపేర్ చేసుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ అంటే వన్ స్పూన్ కార్న్ఫ్లోర్కి వాటర్ యాడ్ చేసి మనం ఫ్రై చేసుకుంటున్న వాటిలో యాడ్ చేసుకోవాలి. సో ఇది ఎందుకు యాడ్ చేస్తున్నామంటే మనకి వెజ్ మంచూరియా గ్రేవీగా కావాలి కాబట్టి. అంటే చాలామంది జ్యూసీగానే వెజ్ మంచూరియాని ఇష్టపడతారు. డ్రైగా కావాలి అనుకుంటే మనం కార్న్ఫ్లోర్ని యాడ్ చేయకూడదు. బట్ జ్యూసీగా కావాలనుకుంటే మాత్రం ఈ కార్న్ఫ్లోర్ వాటర్ని యాడ్ చేసి అందులో మనం ప్రిపేర్ చేసుకున్న వెజ్ బాల్స్ ఏవైతే ఉన్నాయో అవి యాడ్ చేసుకుని టూ మినిట్స్ కుక్ చేసుకుంటే చాలు, మనం వెయిట్ చేస్తున్న వెజ్ మంచూరియా రెడీ అయిపోద్ది. ఇంకా ఫైనల్గా గార్నిష్ కోసం కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీరని యాడ్ చేస్తే మనకి స్ట్రీట్ స్టైల్లో బయట దొరికే వెజ్ మంచూరియా కన్నా మన ఇంట్లో ప్రిపేర్ చేసుకునే ఈ వెజ్ మంచూరియా ఎంతో టేస్టీగా ఉంటుంది.